Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hare Krishna Prabhuji.
Hare Krishna Hare Krishna.
అసలు ఏం చెబుతుంది భగవద్గీత మనందరికీ అంటే ఏం చెప్పొచ్చండి?
భగవంతుడు భగవంతుడు అంటారు, ఆయనేంటి, ఆయన చేరుకోవటం ఎలా?
అవును.
చాలా ఆధ్యాత్మికమైన ప్రశ్న ఉంటాయి. యశస్వి ప్రధానమంత్రి గారు ఎంత గొప్ప వ్యక్తులు వారు. వారు ఎక్కడికైనా వెళ్ళినా సరే వారితో పాటు భగవద్గీతను తీసుకెళ్ళి అందరికి ఇస్తున్నారు.
అవును.
ఎందుకు ప్రపంచం అంతా గీత గీత అని ఎందుకు మాట్లాడుతుందంటే ఆ గీత యొక్క వైభవాన్ని తెలుసుకున్నారు కాబట్టి.
కృష్ణుడు గీతలో చెప్పిన ఒక మాట, కర్మని చేయండి గాని ఆ కర్మకు తగ్గ ఫలితాన్ని మాత్రం ఆశించకూడదు అని చెప్పి. అంటే మనుషులం అన్నాక ఖచ్చితంగా ఏదైనా చేస్తున్నాము అనంటే దాని నుంచి ఏదో ఒకటి మనకు కొంత లాభం పొందాలి అనే ఆలోచన ఉంటుంది కదా ప్రభుజీ. ఎందుకని అలా చెప్పారంటారు కృష్ణుడు?
ఫలాన్ని అపేక్షించకు, ఫలం నేను దాచిపెడతాను, నీకు ఎప్పుడు కరెక్టా అప్పుడు నేను ఇస్తాను, నీ చేతుల్లో ఉంటే నువ్వు పాడు చేసుకుంటావు బాబు.
ఓహ్!
ఇప్పుడు మీకెలా మీ పిల్లలు పిల్లలో, భగవంతుడికి మనందరం పిల్లలమే కదండి.
హ్మ్. అవును.
ఆ ప్రేమతో భగవానుడు చెప్పిన మాట అండి.
ప్రభుజీ, కృష్ణుడు ఇప్పుడు అర్జునికి గీత గురించి అంతా గూడా బోధించాడు. మా అందరికీ తెలిసిందంతే. కానీ అర్జుని కన్నా ముందర కూడా గీత కృష్ణుడు ఎవరికో బోధించారని చెప్పి
భగవద్గీతలోనే చెప్పారు ఆయన. వివస్వాన్ అనే సూర్య భగవానుడికి బోధించారట. ఆ వివస్వానుడు మనువుకి చెప్పారట. అలా మనువు అలా ఆ సంప్రదాయంలో వచ్చింది. కానీ మధ్యలో ఇక్కడ లుప్తం అయిపోయింది. అందుకే ఆ వివస్వానుడికి ఇచ్చిన జ్ఞానాన్ని మళ్ళీ నీకు ఇస్తున్నాను అని కృష్ణుడే అర్జునుడికి చెప్పాడు భగవద్గీత.
అసలు ఏంటి వాస్తవం ప్రభుజీ?
అర్జునుడు మహాయోధుడు, స్వర్గానికి వెళ్ళారు, శివుడిని ఓడించారు. ఒక రకంగా చూస్తే పాశుపతాస్త్రం తీసుకోవడానికి అందరి యొక్క కృపాపాత్రులు అయ్యారు ఆయన. నారాయణుడైతే పక్కనే ఉన్నాడు, కృష్ణుడు పక్కనే ఉన్నాడు కదండి. అలాంటి వ్యక్తికి కూడా కన్ఫ్యూజన్ వచ్చింది. మా దేశం నుంచి దోపిడీ చేసి, ఎంత దోపిడీ చేశారో తెలుసా అండి బ్రిటిష్ వాడు? $43 ట్రిలియన్.
ధర్మార్థ కామ మోక్షాలు అంటుంటారు.
ధర్మ, అర్ధ, కామ, మోక్ష.
మోక్ష.
ధర్మాన్ని అర్థాన్ని కలపండి, కామాన్ని మోక్షాన్ని కలపండి.
హ్మ్. హ్మ్.
అర్థం అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
ఐశ్వర్యం.
కానీ ఇదంతా ఉల్టా జరుగుతుంది కదా ప్రభుజీ ప్రస్తుతం.
ఇప్పుడు ఏం చేసినా దీనికోసం పిల్లవాళ్ళకి మీరు చూడండి, ఫోన్లో ఒకసారి ఐకాన్స్ అన్నీ కూడా ఇలా పెద్దగా అయిపోయాయి అనమాట.
హ్మ్.
దాన్ని నొక్కలేకపోతున్నా, ఏది నొక్కినా అలా ఇలా వెళ్ళిపోతుంది. మాకు ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అసలు.
ఆ!
ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు, ఏం చేయాల్సిన అవసరం లేదండి, ఇలా 3 సార్లు అనాలి, ట్యాప్ చేయాలి అంతే.
హ్మ్.
ఇలా ఇలా ఇలాగానే ఆ ఐకాన్స్ అన్నీ చిన్నగా అయిపోయి మళ్ళీ నార్మల్ ఫోన్ అయిపోయింది.
ఆ!
నేను ఒరే నీకెలా తెలుసురా అంటే నేను ఇంటర్నెట్లో చదివాను అని అన్నారు.
<chuckles>
అందుకే మీరు చూడండి, మన భగవద్ ధర్మ ప్రచార మార్గంలో ఏవో నీళ్ళు చల్లుతుంటారు, ఏవో పూస్తుంటారు, ఏవేవో చేస్తుంటారు.
అవును.
జనాలు వచ్చి పిచ్చి పిచ్చిగా డాన్సులు వేయటాలు, వాళ్ళకి ఏమైందో అసలు, అలాంటి మూర్ఖులు ఎలా ఉంటారనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు.
బురిడీలు.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు, గీత అనేది మనం నేర్చుకుంటే గనక, మనం గీత చదవడం ప్రారంభిస్తే గనక మన లైఫ్ అనేది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది అని చెప్పి. అసలు నిజంగా గీత వల్ల మనం ఏం నేర్చుకుంటాము, గీత ఏం చెప్తోంది మనందరికీ, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎవరినైతే అడిగితే మనకు కరెక్ట్ సమాధానం దొరుకుతుందో ఆ పర్సనే మన ముందున్నారు. వారెవరో కదండి, మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతో సుపరిచితులైన ప్రణవానంద దాస్ గారు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ హరే కృష్ణ.
ప్రభుజీ, గీత అసలు భగవద్గీత అనగానే ఈ మధ్యకాలంలో ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది, అందరికీ తెలియని వాళ్ళకు కూడా తెలిసేటట్టుగా. కానీ అసలు ఏం చెబుతుంది భగవద్గీత మనందరికీ అంటే ఏం చెప్పొచ్చు అంటారు?
అసలు మనమేంటి, భగవంతుడెవరు, మనకి భగవంతుడికి ఉండే సంబంధం ఏంటి, భగవంతుని ఎలా చేరుకోవాలి, అసలు ఈ ప్రపంచం ఏంటి? చాలామందికి ఈ ప్రశ్నలు ఉంటాయండి. ఈ ప్రపంచం ఏంటి, నేను ఎందుకున్నాను, ఈ ప్రపంచంలో నేనేం చేస్తున్నాను, అసలు నా కర్తవ్యం ఏంటి, అసలు భగవంతుడు భగవంతుడు అంటారు, ఆయన ఏంటి, ఆయన చేరుకోవటం ఎలా?
అవును.
చాలా ఆధ్యాత్మికమైన ప్రశ్నలు ఉంటాయి. లేదా చాలామందికి ఇంకొక రకమైన ప్రశ్నలు ఉంటాయండి. అరే నేను జీవితంలో మారాలనుకుంటున్నాను, మంచి మార్గంలో వెళ్ళటం ఎలా, దృఢ నిశ్చయం రావట్లేదు, ఆ చెడు అలవాట్లు ఉన్నాయని తెలుస్తుంది, వాటిని మానుకోవటం ఎలా, కొద్ది కోపం ఉన్నట్టుంది, దాన్ని తగ్గించుకోవటం ఎలా, ఎన్నో రకములైన ఉంటాయి. మనం ప్రపంచాన్ని అన్యాయాలు చూస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అరే ఈ అన్యాయం ఎందుకు జరుగుతుంది, అరే వీడికి ఇలా ఎందుకైంది, అయ్యో ఆయన అలా ఉంటాడు, ఆయన అంత గొప్పవాడు ఎలా అయిపోయాడు, ఇలాంటివి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి.
అవును.
అసలు మీకు ఒక విషయం చెప్తాను, మనిషికి జీవనానికి సంబంధించిన ప్రతి ప్రశ్నను భగవద్గీత ఆన్సర్ చేస్తుంది. మనిషికి సంబంధించిన ఇప్పుడు లైఫ్ స్టైల్ అంటాం కదా, కొంతమంది రాస్తారు లైఫ్ స్టైల్ అని.
అవును.
ఆ లైఫ్ స్టైల్కి సంబంధించిన ప్రతి విషయం, లైఫ్కి సంబంధించిన ప్రతి విషయం. మీరు అనుకోవచ్చు, అరే ప్రభుజీ భగవద్గీత యుద్ధ భూమిలో మాట్లాడింది కదా, అది జీవనాన్ని గురించి యుద్ధంలో మాట్లాడినా భగవంతుడు జీవితం గురించి మాట్లాడాడు.
ఓకే.
మన చూడండి, మీకు ఒక విషయం చెప్తాను, మన డే టు డే జీవనం కూడా ఒక యుద్ధమే. అలా అనిపిస్తుందా మీకు?
అవును.
అనిపిస్తుంది కదండి.
అనిపిస్తది ఖచ్చితంగా.
ఎందుకంటే మనతో మనం యుద్ధం, మనసుతో యుద్ధం, ఇంట్లో వాళ్ళతో యుద్ధం, వర్క్ లైఫ్లో యుద్ధం, అదంతా కాంపిటీషన్, పోరాటమే కదండి.
పక్కన వాళ్ళతో. ప్రతీదీ ఒక పోరాటమే.
ఆ పోరాటంలో భగవంతుడు ఈ పోరాటాన్ని నెగ్గేది ఎలా అని అర్జునుడికి ఉపదేశం చేసింది భగవద్గీత. మీరు చూడండి, కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా వస్తువు కొన్నామనుకోండి, ఒక ఫోన్ కొన్నాము లేదా ఒక మషీన్ కొన్నామనుకోండి, దాంతోపాటు ఒక మాన్యువల్ వస్తుంది. మాన్యువల్ని చదివామనుకోండి చాలా ఈజీ.
ఏ బటన్ నొక్కితే ఎలా ఎలా యూజ్ చేయాలి, ఏం చేయాలి, ఏది ఇది చేయాలని.
అవును. హ్మ్.
మొన్న ఏమైందంటే మా ఫోన్‌లో ఒకసారి ఇలా ఏమంటారు, ఆ ఐకాన్స్ అన్నీ కూడా ఇలా పెద్దగా అయిపోయాయన్నమాట.
హ్మ్.
దాన్ని నొక్కలేకపోతున్నా. ఏది నొక్కినా అలా ఇలా ఎళ్ళిపోతుంది. మాకేం అర్థం కావట్లేదు.
ఆ!
ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అసలు చాలా కంగారేసింది. ఎందుకంటే మా సేవలో ఉంటాం కదా! సేవకు సంబంధించిన ఏదన్నా ఫోన్ వచ్చినా అటెండ్ అవ్వాలి.
అవును.
ప్లస్ మా గురువుగారి ప్రవచనాలన్నీ అందులోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
శ్రవణం చేయడానికి ఉండదు మాకు. మేము కంగారు పడిపోతుంటే ఒక ఆయన అన్నారు. ఒక చిన్న పిల్లవాడొచ్చాడు.
హ్మ్.
ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇలా 3 సార్లు అనాలి. ట్యాప్ చేయాలి అంతే. ఇలా ఇలా ఇలాగానే ఆ ఐకాన్స్ అన్నీ చిన్నగా అయిపోయి మళ్ళీ నార్మల్ ఫోన్ అయిపోయింది. నేను ఒరేయ్ నీకెలా తెలుసురా?
ఆ!
అంటే నేను ఇంటర్నెట్‌లో చదివాను అని అన్నాడు.
<chuckles> ఆ!
చూడండి, మనకి దేనికైనా అవగాహన ఉందనుకోండి, నాకు చాలా పెద్ద ప్రాబ్లమ్ అనిపించింది.
అవును.
ఫోన్ పోయింది, ఫోన్ పోతే ప్రవచనాలు పోయాయి, కాంటాక్ట్స్ పోయాయి అని నేను కంగారు పడుతున్నా.
హ్మ్. అవును.
కానీ చదివిన వాడొచ్చాడు ప్రశాంతంగా టిక్ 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 అన్నాడు. ఫోన్ బాగా చేసేసాడు.
అతనికి ఎంత సులువుగా అయిపోయింది చూడండి.
ఎంత సులువుగా అయిపోయింది. ఎందుకంటే దానిపైన అవగాహన ఉన్నది.
అవును.
కాబట్టి మన జీవితంలో మనకు కొన్నిసార్లు అవగాహన లేకపోయేసరికి కంగారు ఎక్కువైపోతుంది, టెన్షన్‌లు ఎక్కువైపోతాయి. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అనిపిస్తుంటుంది. ఉక్కిరిబిక్కిరి అయిపోతా.
హ్మ్.
కానీ అవగాహన తెలుసుకుంటే జీవితంలో ఈ కష్టం వచ్చినప్పుడు ఎలా ఉండాలి? ఈ ప్రశ్న వచ్చినప్పుడు దానికి సమాధానం ఏంటి?
హ్మ్.
ఆ అవగాహన మనకిచ్చేదెవరు?
హ్మ్.
ఈ ప్రపంచాన్ని సృష్టి చేసిన వారే ఆ అవగాహన ఇచ్చారనుకోండి, ఇంకెంత బ్రహ్మాండంగా. ఇప్పుడు చూడండి, ఒక మెషిన్ ఎలా వాడాలని తయారు చేసిన వాడే ఇస్తాడు కదా!
అవును. అవును.
తయారు చేసిన వాడిచ్చిన మాన్యువల్‌ని వదిలేసి అందరి ఇంట్లల్లోకెళ్ళి అరే నీకు ఇలా తెలుసారా? ఎలా తెలుసారా? అంటే వాడు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, తప్పు చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు.
అది వాడి వర్షన్‌లో మాత్రమే జెప్తాడు.
కానీ ఎవరైతే ఆ మెషిన్ తయారు చేశారో వాడిని అడిగితే ఎంత బెస్ట్ అండి?
అవును.
అదే భగవద్గీత.
హ్మ్.
ప్రపంచాన్ని తయారు చేసిన వ్యక్తి, ప్రపంచం ఏంటి? నన్ను తయారు చేసిన వ్యక్తియే నువ్వేంటి? ఈ యొక్క కర్మాన్ని తయారు చేసిన వ్యక్తియే అసలు కర్మ ఏంటి? ఏం చేయాలి? ఏం చేయకూడదు? మొత్తం అసలు జీవనానికి సంబంధించిన విషయాలన్నీ భగవద్గీతలో సాక్షాత్తుగా పరమాత్మ అర్జునుడికి చెప్పారు.
హ్మ్.
అందుకే ప్రతి మనిషి, ప్రతి హిందువు కాదండి, ప్రతి మనిషి భగవద్గీత తెలుసుకొని తీరవలసినదే.
హ్మ్.
చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు. ఎంత త్వరగా జీవితంలో మనం భగవద్గీత తెలుసుకోగలిగితే మన జీవనం అంత బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మనం ఒక మషిన్ తెచ్చాము, ఏదేదో వాడేసాము. ఒకసారి ఒకళ్ళు అడిగారనమాట, ఇది ఏంటి ప్రభుజీ లోపల పెట్టాము, బేక్ అవ్వట్లేదు, బేక్ అవ్వట్లేదు, బేక్ అవ్వట్లేదు అని. చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఏమైందబ్బా అని మొత్తం పుష్ అని ఇట్లా పొంగింది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అంత అయిపోయాక మొత్తం మాడిపోయింది.
హ్మ్.
తీసేసరికి పొగలన్నీ వస్తున్నాయి. దాని తర్వాత మాన్యువల్ చదువుతున్నాయి. అది చేసిందంతా మాడిపోయాక చదవటం వల్ల ఏమి లాభం ఉంది చెప్పండి?
అదే గదా! ఆ!
తీసుకున్నప్పుడే చదివేసి లోపల పెట్టుంటే ఎంత బాగుండేది, కేక్ ఎంత బాగా వచ్చేది, అవునా కాదా చెప్పండి?
చదవాలి. అవును. అవును. వాస్తవం.
అలానే జీవితం మొత్తం కష్టాల పాలైపోయి, గొడవల పాలైపోయి, ఇబ్బందుల పాలైపోయి లాస్ట్కి ఎప్పుడో నేను భగవద్గీత చదువుతా అనటం ఎంత అన్యాయం చెప్పండి.
అవును.
అందుకే పిల్లలకి నేర్పించాలి రామాయణం, భగవద్గీత.
హ్మ్.
అప్పుడు వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళగలుగుతారు. అందుకోసమే మనము ఒక కార్యక్రమాన్ని చేపట్టామన్నమాట.
హ్మ్.
7 జూలై తొలి ఏకాదశి మరుసటి రోజు.
7th July.
తొలి ఏకాదశి అంటే తెలుగు వాళ్ళందరికీ ఒక మంచి పండగ, అంటే ఒక కొత్త ప్రారంభం అలా అనుకుంటున్నాం కాబట్టి తొలి ఏకాదశి పరమ పవిత్రమైన ఏకాదశి తర్వాత నుంచి వచ్చే ద్వాదశి రోజు నుంచి సాయంకాలం పూట 7:30 గంటల నుంచి ప్రతిరోజు 18 రోజుల పాటు 18 అధ్యాయాలు భగవద్గీత పూర్తి చేయబోతున్నాను చెప్పడం.
అవును. ప్రారంభం.
కాబట్టి ఎవరైతే మీ ప్రేక్షకులు ఉన్నారో చక్కగా అటెండ్ అయ్యారనుకోండి, మొత్తం భగవద్గీత ఏం చెప్తుంది, భగవానుడు మనకి ఏం చెప్పాలనుకుంటున్నా 18 రోజులు కేవలం రోజుకి 2 గంటలు ఇవ్వటం చేత అర్థమైపోతుంది.
అవును.
దాని తర్వాత జీవనం చాలా సులభం అవుతుంది. ఆ వినటము, విన్న వాటిని అర్థం చేసుకోవటం, అర్థం చేసుకున్న దాన్ని ఆచరించటం.
అర్థం చేసుకోవడం.
ఇంకో విశేషం ఏంటంటే ఎవరైతే ఈ 18 రోజులు కోర్స్ అటెండ్ అయ్యి మనం ఒక చిన్న క్విజ్ లాగా పెట్టబోతున్నాం, దాంట్లో అన్నింటిలో కరెక్ట్ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనము ప్రత్యక్షంగా స్వామి యొక్క భగవత్ ప్రసాదం, జగన్నాథుడి యొక్క ప్రసాదం, దాంతోపాటు ఒక సర్టిఫికెట్ కూడా మనం సైన్ చేసి పంపించడం జరుగుతుందన్నమాట.
ఓహ్!
ఆశీర్వచనంగా వారికి భగవద్గీత కోర్స్ 18 రోజులు పూర్తి చేశారనేటట్టుగా.
అబ్బబ్బబ్బా!
కాబట్టి చక్కగా అందరూ ప్రేక్షకులకు ఒక మంచి అవకాశం, సదవకాశం.
అవును. మంచి అవును.
ఎందుకంటే ఇప్పుడిప్పుడే స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదండి, మనకి ఇవేం ఉండవు, ఇంకా హడావిడులు ఏం ఉండవు, పిల్లలకి ఎగ్జాములు ఏమి ఉండవు.
స్టార్ట్ అయ్యాయి. అవును. ఉండవు. ఇంకా స్టార్ట్ అవ్వవు.
కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు చక్కగా 8 గంటల 7:30కి ప్రారంభం అవుతుందంటే ఆఫీస్ నుంచి వచ్చేస్తారు, అన్నింటి నుంచి వచ్చేస్తారు.
అవును.
కాబట్టి జాగ్రత్తగా ఒక 18 రోజులు కేవలం 2 గంటలు ఇవ్వటం చేత మంచి భగవద్గీత జ్ఞానాన్ని అర్థం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే అండి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే భగవద్గీతను ఆదర్శంగా చూస్తున్నారు, భగవద్గీత నుంచి అందరు నేర్చుకుంటున్నారు. మనం సనాతన ధర్మంలో పుట్టి, భారతదేశంలో పుట్టి మనము ఆచరించకపోతే, అర్థం చేసుకోకపోతే ఎంత అన్యాయం చెప్పండి.
నిజంగానే.
కాబట్టి మీకు ఒక విషయం చెప్తాను. ప్రభుపాదుల వారు లండన్కి వెళ్ళారనమాట. లండన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే వాళ్ళందరూ అన్నారు, Swamiji why did you come to our country, మీరేం తీసుకెళ్ళడానికి వచ్చారు మా దేశానికి అన్నారు. అయితే ప్రభుపాదుల వారు అన్నారనమాట, మీరు మా దేశాన్ని అతలాకుతలం చేసి, మా దేశం నుంచి దోపిడీ చేసి, ఎంత దోపిడీ చేశారో తెలుసా అండి బ్రిటిష్ వాడు? $43 ట్రిలియన్ ఇక్కడ నుంచి దోపిడీ చేసి తీసుకెళ్ళాడు వాడు.
అబ్బబ్బబ్బా!
అంటే అంత డబ్బులు, $43 ట్రిలియన్ వర్త్ చేసేవన్నీ కూడా దోపిడీ చేశారు.
అంత డబ్బు, ధనం.
మేము లండన్కి వెళ్ళాం కదా మొన్న, అక్కడ లండన్ మ్యూజియం అని ఉంటుంది, బ్రిటిష్ మ్యూజియం అని ఉంటుంది అనమాట.
అబ్బా! అవును. అవును ప్రభుజీ.
అక్కడికి వెళ్ళినప్పుడు ప్రభుపాదుల వారు ఒకసారి అడుగుతారు, ప్రభుపాద్ మీరు మ్యూజియంకి వెళ్ళాలనుకుంటున్నారా అంటే, ఓ స్టోలెన్ ప్రాపర్టీ అని అంటారు ప్రభుపాదుల వారు.
<chuckles>
అక్కడికి వెళ్తే అన్నీ కోహినూర్ డైమండ్, మన విగ్రహాలు, మన ఇక్కడ నుంచి ఎత్తుకెళ్ళిన విగ్రహాలు, ప్లేట్లు, బంగారు గ్లాసులు, వెండి కంచాలు, వెండి ఆహార పదార్థాలు, ఇవన్నీ అసలు వందల కొద్ది వస్తువులన్నీ అక్కడ ఉన్నాయి.
మన సంపదంతా అక్కడ మ్యూజియంలో పెట్టారు.
మన సంపదంతా మనం ప్రపంచంలోనే అందరికీ మార్గాన్ని చూపించే అంత గొప్ప దేశంగా ఉన్న మన దేశం పైన పీక్కొని వాళ్ళంతా లూటీ చేసి వాళ్ళ అనవసరమైన వాళ్ళకుండే అలవాట్లు, వాళ్ళకుండే పైశాచికత్వాన్నంతా జనాలకి అబ్బి ఇప్పుడు కొంతమంది ఎలా తయారయ్యారటండి, బ్రిటిష్ వాడిని కీర్తిస్తున్నాడు.
హ్మ్. అవును.
ఎందుకు సనాతన ధర్మానికి, ఎందుకు సనాతన ధర్మం అన్నిటికంటే సేఫ్ అంటే తల్లిదండ్రుల పట్ల, దేశం పట్ల, నీ యొక్క సమాజం పట్ల బాధ్యతని నేర్పిస్తున్న ధర్మం ఏదైనా ఉంటే అది సనాతన ధర్మమే.
హ్మ్. ఆ!
కొంతమంది నీ నిజమైన నీకు మంచి చేసిన వాడు బ్రిటిష్ వాడు అని చెప్పి వాడి వెనకాల వాడికి ప్రణామం చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఈ దేశానికి పట్టిన ఒక అన్నిటికంటే పెద్ద వ్యాధి అని చెప్పచ్చు.
హ్మ్.
ఆ దేశాన్ని విభజన చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
అవును.
కాబట్టి మన వాళ్ళు ఎలా మూర్ఖుల్లా వాళ్ళ వెనకాల పోతున్నారో నాకు తెలియదండి.
హ్మ్.
దేశాన్ని అతలాకుతలం చేసి మొత్తం తీసుకెళ్ళిపోయారు ఇక్కడ నుంచి.
అవును.
అలాంటి ప్రభుపాదుల వారిని అడిగారు, మీరేం తీసుకోవడానికి వచ్చారు నా దేశం నుంచి అంటే ప్రభుపాదుల వారు అన్నారు, మీరు వందల సంవత్సరాలు లూటీ చేసి తీసుకెళ్లారు మా దగ్గర నుంచి, అన్నిటికంటే విలువైన వస్తువైన భగవద్గీతను తీసుకెళ్ళలేదు, భారతదేశ సనాతన ధర్మం యొక్క ఆధ్యాత్మికత తీసుకెళ్ళలేదు, కానీ నేను వచ్చాను అది ఇవ్వడానికి మీకు అని చెప్పారనమాట ప్రభుపాదులు.
హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బబ్బా!
అది గొప్ప విషయం.
అవును.
ప్రపంచము భారతదేశం వైపు చూస్తుంది. మన యశస్వి ప్రధానమంత్రి గారు ఎంత గొప్ప వ్యక్తులు వారు. వారు ఎక్కడికైనా వెళ్ళినా సరే వారితో పాటు భగవద్గీతను తీసుకెళ్ళి అందరికి ఇస్తున్నారు.
అవును.
చూసారా మీరు?
అవును. అవును.
మొన్న కలిసినప్పుడు వారు అమెరికాకి నాకు తెలిసి పంచతంత్ర శుభవిలాస్ ప్రభు అని ఉంటారు, మా ఆలయంలోనే ఉంటారు వారు.
ఆహా!
శుభవిలాస్ ప్రభు రాసిన పంచతంత్ర పుస్తకాన్ని గిఫ్ట్గా ఇచ్చారు.
ఆ!
భగవద్గీతను గిఫ్ట్గా ఇస్తున్నారు. ఎందుకు ప్రపంచం అంతా గీత గీత అని ఎందుకు మాట్లాడుతుందంటే ఆ గీత యొక్క వైభవాన్ని తెలుసుకున్నారు కాబట్టి.
హ్మ్.
మొన్న మేము ప్రపంచవ్యాప్తంగా మీరు అన్నారు కదా ఇందాక తిరిగి వచ్చాం, ఏం చెప్పాం?
అవును.
గీత మాట్లాడాం.
గీత గురించి.
కాబట్టి మన హిందువులు సనాతన ధర్మంలో ఉండేవాళ్ళు ప్రాథమికంగా భగవద్గీతను నేర్చుకోవాల్సినదే.
హ్మ్.
అప్పుడు ఎలా అయితే మనం అధ్యయనం చేస్తామో నేర్చుకుంటామో, అందుకే అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా మనం ఈ కోర్స్ చేయబోతున్నాం 18 రోజులు.
హ్మ్.
స్టార్టింగ్ విత్ 7th July సోమవారం సాయంకాలం 7th to 24th చక్కగా ఆ భగవద్గీతను వింటే ఒక సర్టిఫికెట్ వస్తుంది, గీత చదువుకున్న వాళ్ళం అవుతాం, జీవితాన్ని మార్చుకున్న వాళ్ళం అవుతాం.
7th July. అవును. మార్చుకున్న వాళ్ళం. తప్పకుండా ప్రభుజీ. నిజంగా అందరూ ఆ లైవ్‌కి వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నిజంగా అంటే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి మంచి మంచి విషయాలు వినాలి అని చెప్పి, అందులోనూ మీరు చెప్తుంటే వినాలని ఆసక్తి చూపించేవారు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు ఇప్పుడు. సంతోషం ప్రభుజీ. మరొక మంచి ఎపిసోడ్‌లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
హరే కృష్ణ.